కూటమి ప్రభుత్వం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డి సోదరుడైనటువంటి అవినాష్ రెడ్డికి భారీ జలక్కిచ్చింది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో వ్యవసాయ కనెక్షన్ల పేరిట స్మార్ట్ మీటర్లు ఏర్పాటు చేసి కొన్ని వేల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినటువంటి నేపథ్యంలో వ్యవసాయ కనెక్షన్లకు సంబంధించినటువంటి ఈ స్మార్ట్ మీటర్లను ఇప్పుడు కూటమి ప్రభుత్వం రద్దు చేసిన నేపథ్యంలో అసలు జగన్మోహన్ రెడ్డి ఎన్ని వేల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోబోతుందనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు ankammarao గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ.
సార్, వ్యవసాయ కనెక్షన్లకి స్మార్ట్ మీటర్లు అమర్చేటువంటి పేరుతో ఆ నెపంతో కోట్ల రూపాయల ప్రజాధనాన్ని గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో దుర్వినియోగం చేశారు. ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డికి అలాగే అవినాష్ రెడ్డికి ఇప్పుడు కూటమి ప్రభుత్వం భారీ జలకిచ్చింది. ఏంటి సార్, ఎన్ని వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి హయాంలో దుర్వినియోగం అయింది అంటే ఏం చెప్తారు?
6,500 కోట్ల రూపాయలని చెప్పి లెక్క తేలుతుంది మనకి. అంటే ఒక్కొక్క కనెక్షన్కి అయ్యే ఖర్చు 35,000 రూపాయలు. అది 18,00,058 విద్యుత్తు మీటర్లు పెట్టాలని వాళ్ళ ప్రపోజల్. అంటే అన్ని కనెక్షన్స్ ఉన్నాయి మామూలుగా, వాటన్నిటికి కూడా మీటర్లు పెట్టాలనేది నాటి ప్రభుత్వం తలంపు. అది అవినాష్ రెడ్డి గారి బినామీ అని ప్రపంచం మొత్తం తెలుసు, ప్రత్యేకంగా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఏం లేదు.
అంటే shirdi sai electricals ద్వారానా?
shirdi sai electricals అంటే ఇక్కడ వాళ్ళకి లబ్ధి చేకూర్చే విధంగా పక్క రాష్ట్రాల్లోనూ వేరే చాట ఉన్న దానికంటే కూడా అదనంగా చెల్లిస్తూ కమిషన్లు దండుకోవడం కోసం వాళ్ళకి లబ్ధి చేకూరిస్తే వాళ్ళు వాళ్ళ మనుషులే కాబట్టి వాళ్ళకి రాజకీయ ప్రయోజనాలు చేకూరుస్తారు కదా, ఆ ఉద్దేశంతో వాళ్ళకి అవకాశం కలగజేశారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం దాన్ని రద్దు చేయడం ద్వారా కొన్ని అభియోగాలకి అడ్డుకట్ట వేసిందని అయితే నేను భావిస్తున్నాను.
అభియోగాలు ఏంటి సార్? అసలు మనకి కళ్ళ ముందు సాక్షాత్కారంగా తెలుస్తుంది.
అభియోగాలంటే దానికి సంబంధించింది కాదు. ఈ ప్రభుత్వం మీద కూడా, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా షిరిడి సాయి ఎలక్ట్రికల్కి మేలు చేసే విధంగా కొన్ని చర్యలు తీసుకుంటున్నారని కొన్ని రోజులుగా వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు దీన్ని ఈ విధంగా వీళ్ళు ముందుకెళ్ళటం అనేది వాటికి అడ్డుకట్టబడిందని అయితే నేను భావిస్తున్నా. అంటే వాళ్ళు నిదానంగా ఒక్కొక్క పని చేసుకుంటూ వెళ్తున్నారు, ఎవరిని వదిలిపెట్టలేదని దీని ద్వారా స్పష్టం అవుతూ ఉంది.
ఓకే.
ఇది ముఖ్యంగా విద్యుత్తుకు సంబంధించినటువంటి సంస్కరణలో భాగంగా కావచ్చు, విద్యుత్తులో జరిగిన లోపాలు అంటే ఆ వ్యవస్థలో జరిగిన లోపాలను అడ్డం పెట్టుకొని ఏ విధంగా ఎవరు ఎక్కడ ఎంత నొక్కేశారో అన్నీ బయటకు తీసుకొచ్చే ఆలోచన చేస్తూ ఉన్నారు వీళ్ళు ముందుగా. ఇది ఒకటి గమనించుకోవాల్సిన అంశం. రెండోది, ఇందులో లబ్ధిదారులు ఎవరు?
ఏ రూపేణా వాళ్ళకి లబ్ధి చేకూరింది, నష్టం ప్రజలకి ఏమాత్రం వచ్చింది, ఎందుకు వీళ్ళు నష్టం చేకూర్చారనే దాని మీద కూడా వీళ్ళు వివరణతో కూడినటువంటి నివేదికను తయారు చేస్తున్నారని మనకి స్పష్టంగా అర్థమైపోతూ ఉంది.
సార్, కేవలం వ్యవసాయ కలెక్షన్ల పేరిట ఈ స్మార్ట్ మీటర్లను అమర్చిన దానికే 6,500 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తే మరి ఈ 5 ఏళ్లలో అన్ని శాఖల్లో నిజంగా ఎంత పెద్ద మేరకు అవినీతి జరిగి ఉండొచ్చు అసలు?
ఇప్పుడు మనకి బయట నుంచి తీసుకున్న అప్పులు చూసుకుంటేనే, ఆయన పంచిన విధానం చూసుకుంటేనే దాంట్లో వ్యత్యాసం బాగా కనపడుతుంది. 5-6 లక్షల కోట్ల రూపాయలు కనపడుతూ ఉంది. ఒక రూపాయి కాదు, 2 రూపాయలు కాదు. ఇప్పుడు ఎందుకంటే 5-6 లక్షల రూపాయలు నేను ఎందుకంటున్నానంటే, వీళ్ళు ప్రజల దగ్గర నుంచి బలవంతంగా లాక్కున్న ఆస్తుల విలువలతో కలుపుకుంటే నేను చెప్పినటువంటి ఆ లెక్క వస్తూ ఉంది.
ఓకే.
ఎందుకంటే ఈరోజు గ్రామ ప్రాంతంలో ఉండేది రైతాంగం, అందుట్లో వ్యవసాయం చేసినా చేయకపోయినా వ్యవసాయ భూమి చాలామందికి ఉంది. వాళ్ళ భూముల్ని స్వాధీనం చేసుకోవడం కోసం వాళ్ళు ఎన్ని కుయుక్తులు పన్నారో, ఎంత దౌర్జన్యం చేశారో అందరం చూస్తూనే ఉన్నాం. అట్లా చూసుకున్నా, ఇప్పుడు ఇలా దారాదత్తం చేసి చూసుకున్నా కూడా లక్షల కోట్ల రూపాయలు కనపడతా ఉన్నాయి.
ఓకే.
ప్రజాధనాన్ని వాళ్ళు మామూలుగా ఇసుక కావచ్చు, 40 లక్షల టన్నుల ఇసుక, మెట్రిక్ టన్నుల ఇసుక దోపిడీ చేశారనేది స్పష్టం. మరి ఆ విధంగా కనుక మనం చూసుకుంటూ ఉంటే వరుసనే జరిగిన ప్రతి దాంట్లోనూ ఇసుకలో కావచ్చు, మద్యంలో కావచ్చు, గనుల్లో కావచ్చు, ఇప్పుడు ఇట్లా ఎలక్ట్రికల్ సంబంధించిన దాంట్లో కావచ్చు, పాలాంది అది ఇది అని లేకుండా దేంట్లో కూడా వదిలిపెట్టకుండా వాళ్ళు ప్రజల సొమ్ము ఎలా పప్పు బెల్లాల్లా తినొచ్చో పంచుకోవచ్చో వాళ్ళు చేసి చూపించారు.
ఈ 6,500 కోట్లు ఎవరి జేబులోకి వెళ్ళినట్టు? అవినాష్ రెడ్డి జేబులోకి వెళ్ళినట్లా, లేదంటే అవినాష్ రెడ్డి ముందున్నటువంటి జగన్మోహన్ రెడ్డి జేబులోకి వెళ్ళినట్లా?
అవినాష్ రెడ్డి దగ్గరికి ముందు వెళ్తే అక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్తాయి.
ఓకే.
అంతేగాని జగన్మోహన్ రెడ్డికి వెళ్లకుండా అవినాష్ రెడ్డి దగ్గరికి వెళ్తే కుదరదు అక్కడ వ్యవహారం. అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. దాని మీద ఎంత గొడవ చేసినా ఏం చేసినా కూడా వాళ్ళు ఇప్పుడు మీరు గమనించుకోవాల్సింది ఏంటంటే, పక్క రాష్ట్రాల వాళ్ళకి ఎంత చెల్లిస్తున్నారు అవే మీటర్లు, ఇక్కడ వీళ్ళు అదనంగా ఎంత చెల్లిస్తున్నారు అనే వ్యత్యాసం కూడా మనం చూసుకోవాలి కదా. దీన్ని బట్టే వాళ్ళు అంటే ఎందుకు ఇంత అదనంగా చెల్లించి తీసుకోవాలి, అసలు ఆ మీటర్లు అవసరమా, ముందు అవసరం లేదు, మరి ఎందుకు వాళ్ళు చేస్తున్నారంటే వాళ్ళకి లబ్ధి చేకూరటం కోసం, వాళ్ళకి ఆర్థిక లబ్ధి గురించి ఆలోచిస్తున్నారే తప్ప రాష్ట్ర ప్రయోజనాల గురించో ప్రజల గురించో వాళ్ళు ఏమాత్రం పట్టించుకోరనేది చాలా స్పష్టంగా ఇక్కడ మీకు అర్థమైపోవాలి.
ఎగ్జాక్ట్లీ.
వాళ్ళ ఆర్థిక ప్రయోజనాలు తప్ప రాష్ట్ర ప్రయోజనాలు ఏమాత్రం పట్టవు అని చెప్పి మరోసారి చెబుతున్నాను. వాళ్ళు అలాంటి వాళ్ళే, వాళ్ళు ఆ విధంగానే వాళ్ళకి లబ్ధి చేకూరే ఏదైనా చేస్తారు.
ఇన్ని వేల కోట్ల రూపాయల ప్రజాధనం దుర్వినియోగం అయితే మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోబోతుంది ఈ అంశం మీద?
ఇప్పుడే కదా బయటకు వచ్చినాయి ఒక్కోటి ఒక్కోటి. ఇప్పుడు రద్దు చేశారు, రద్దు చేశారంటే చర్యలకు ఉపక్రమించినట్టే కదా, చర్యలకు ఉపక్రమించినట్టే కదా. అట్లాగే గతంలో ప్రజాధనాన్ని దుర్వినియోగం అయిన దాన్ని కూడా లెక్కలు బయటికి తీస్తారు. దానికి సంబంధించి ఏం జరిగింది, ఎట్లా జరిగింది. ఇప్పుడు ఒక విషయాన్ని వాళ్ళు ఏదో చెప్పి మేము ఎంత కొన్నామంటే కుదరదు కదా. దాని విలువ ఎంత, వాళ్ళు మార్కెట్లో ఎంత అమ్ముతున్నారు, ప్రభుత్వం దగ్గర ఎంత తీసుకున్నారు, ఇవి కూడా బయటికి తీస్తారు కదా.
సార్, ఇప్పుడు ఏంటి ప్రభుత్వం ఈ స్మార్ట్ మీటర్ల వ్యవహారాన్ని రద్దు చేసిన నేపథ్యంలో దానికి ప్రత్యామ్నాయం ఏదన్నా అన్వేషిస్తుందా, లేకపోతే అసలు ఆ స్మార్ట్ మీటర్లు అవసరం లేదు అని భావిస్తుందా?
లేదనేది ఇప్పుడున్న ప్రభుత్వం భావన. అవసరం లేదు, రైతులు వినియోగం ఎంతైతే అంత దానికి వాళ్ళు డబ్బులు కడతారు, దీనికి మీటర్లు పెట్టి అదనంగా భారం ప్రభుత్వం మీద భారం పట్టడం ఎందుకు, ప్రజల మీద భారం కాబట్టి ఆ భారం ప్రజలకు ఎందుకు పడాలా, అసలు ఇదంతా ఎందుకు తీసుకురావాలి, వీటిని కొనకుండా పక్కన పెడితే సరిపోయింది కదా అనేది ఇప్పుడు ప్రభుత్వం యొక్క భావన.
ఓకే.
దాని అత్యవసరం అయితే కాదు కదా అవి, ఇది గమనించుకోవాలి.
ఓకే. ఏంటి సార్ అసలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ కూటమి ప్రభుత్వం ఇప్పుడు తవ్వే కొద్దీ గతంలో జరిగినటువంటి అక్రమాలు ఒక్కొక్కటిగా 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 బయటకు వస్తూనే ఉన్నాయి. ఏంటి సార్, ఎన్ని రోజులు పట్టే అవకాశం ఉంది ఈ అక్రమాలన్నీ బయటకు వచ్చేసరికి?
అంటే శిక్షలు కనుక పడతా ఉంటే అక్రమాలు చేసిన వాళ్ళకి అదుపాజ్ఞంలో ఉంటారు. అది రాజకీయ నాయకులు కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగస్తులు కావచ్చు, ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు. ఎంత త్వరగా కుంభకోణాలు బయటకు వస్తున్నాయో దానిలో ఒకటో వంతు కూడా శిక్షల పట్ల, అందువల్ల ఈ విధంగా తయారవుతుంది. ఇప్పుడు ఈ కుంభకోణాలు ఈ 5 సంవత్సరాలు జరిగిన కుంభకోణాలను మనం తీసుకుంటే ఈ రోజుకు 205వ రోజు ఈ కూటమి అధికారంలోకి వచ్చి ఇప్పటికీ 300-400 కుంభకోణాలు ఒక్కోటొక్కటి బయటకు వస్తూ ఉన్నాయి. గ్రామ స్థాయి నుంచి చూసుకుంటే ప్రభుత్వ పరంగా పెద్దల యొక్క ప్రమేయంతో జరిగినాయి. మరి ఇవన్నీ విచారించి ఇవన్నీ మళ్ళీ రికవరీ యాక్ట్ ప్రకారం డబ్బులు కనుక, అంటే రెవెన్యూ రికవరీ యాక్ట్ ప్రకారం వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసి అపరాధ రుసుముతోటి కనుక డబ్బులు వసూలు చేసి ప్రభుత్వ ఖజానా కనుక డబ్బులు తీసుకురాగలిగితే ఈ కూటమి ప్రభుత్వాన్ని చిరస్థాయిగా వాళ్ళు ఈ పరిపాలన నిలబడిపోతుంది.
ఓకే.
ఎందుకంటే 1 రూపాయి 2 రూపాయలు కాదు కదా, ఒక అంశం 2 అంశాలు కాదు కదా. వాళ్ళ కనపడిని కనపడని మనకు కనపడేయి కనపడని అన్నింటినీ వాళ్ళు దూసుకుంటానే ఉన్నారుగా. మనకు తెలియని చాలా, ఇప్పుడు గనులకు సంబంధించి మనకు తెలిసింది గోరంత, బయటికి రావాల్సింది ఇంకా కొండంత ఉంది. అలాగే ఇసుక కావచ్చు, మద్యం కావచ్చు, మరి ఇలాంటి ఎలక్ట్రికల్కి సంబంధించిన దాని గురించి కావచ్చు, ఇవన్నీ కూడా వరుస. ఇంతకంటే ఘోరాతి ఘోరం ఏంటంటే అమ్మఒడి కింద కూడా, అమ్మఒడిలో కూడా భారీ కుంభకోణం కనపడతా ఉంది కదా.
మరి అలాగే పెన్షన్లో చూసుకున్నా కూడా కుంభకోణాలు కనపడతా ఉన్నాయి కదా. అంటే ఏది వదిలిపెట్టలేదు అనమాట వాళ్ళు.
కాదేది అవినీతికి అనర్హం అంటారా?
వీటన్నిటికంటే కూడా కొన్ని లక్షల ఎకరాలు చేతులు మారినాయని వాళ్ళ అన్యాయాలు కట్టబెట్టారనేది వార్తలు కూడా బయటకు వస్తూ ఉన్నాయి. మరి ఇవన్నీ బయటకు తీస్తే నిజంగానే ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు ఎవరు మర్చిపోరు.
Okay okay sir, thank you so much.
Thank you.